Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే గోంగూర పచ్చడి అండి. ఒకసారి ఇలా గోంగూర పచ్చడి ట్రై చేయండి. అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితో తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ గోంగూర పచ్చడి చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఆకుకూరలు తీసుకోవడం కూడా హెల్త్కి చాలా మంచిది. గోంగూరతో అయితే ఎప్పుడు కర్రీనే కాకుండా ఒకసారి ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ గోంగూర నిలవ పచ్చడి తయారీ విధానం చూద్దాము. నేను గోంగూర కాడలు లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తీసి పెట్టుకున్నానండి. ఒక బుట్టలో వేసి పెట్టుకున్నాను. అలాగే గోంగూర పచ్చడికి కావాల్సినవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ తీసి పెట్టుకున్నానండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను. పచ్చిశనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, నువ్వులు, మినప్పప్పు, జీలకర్ర తీసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఆ గోంగూరకి తగ్గట్టుగా, క్వాంటిటీకి తగ్గట్టుగా నేను తీసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే 4 కట్టలు గోంగూరతో చేస్తున్నానండి. ఎందుకంటే ఈ పచ్చడి మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. అందుకే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను గోంగూర ఆకులు తీసుకున్నాను కదండి, వాటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. మనకి గోంగూరలో మట్టి ఉంటుందండి, బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఇక నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు గోంగూర పచ్చడి చేసుకుని ఈ విధంగానే చేసుకుంటారో అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీలు వేసి వేయించాలండి. పల్లీలు కొంచెం ఎక్కువే తీసుకోవాలి. పల్లీలు లైట్గా ఫ్రై అవ్వాలండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసి కరివేపాకు, అలాగే కారానికి తగినంత ఎండుమిర్చి వేసి వేయించాలి. దీన్ని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడైతే మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఇందులోకి నువ్వులు వేసి వేయించాలండి. నువ్వులు చివరిగా వేసుకోవాలి, ఎందుకంటే అవి తొందరగా ఫ్రై అయిపోతుంది. చివరిగా ఒకసారి నువ్వులు వేసి లైట్గా చిట్పట్లాడేంత వరకు వేయించాలండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. గోంగూర నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి ఇవి ఫ్రై అయిపోతున్నాయి. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసాను. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారాలి. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది కదా, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది బాగా చల్లారాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకి గోంగూర పచ్చడికి కావాల్సిన పోపు అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసి అందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర వేసి మగ్గించుకోవాలి. గోంగూరని కలుపుకుంటూ వేయించాలండి, బాగా మగ్గిపోవాలి. మనకి గోంగూర చూడడానికి ఎక్కువగా కనపడుతుందండి, కానీ అది మగ్గిపోయాక క్వాంటిటీ తగ్గిపోతుంది.
మా ఇంట్లో అయితే రెసిపీ బాగా ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని గోంగూర పచ్చడి కలుపుకొని తింటే ఇంక చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం కూడా తినేయచ్చు. నేను ఎక్కువగా గోంగూర తెచ్చినప్పుడల్లా ఈ రెసిపీ చేస్తూ ఉంటానండి. ఇప్పుడైతే మనకి గోంగూర కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా మొత్తం కూడా కలర్ చేంజ్ అయ్యి బాగా మగ్గాలి. కనీసం మనకి ఒక 10 నిమిషాల పైన టైం తీసుకుంటుందండి. అప్పుడే మనకి గోంగూర బాగా మగ్గుతుంది. మనకి గోంగూర నుంచి కొంచెం వాటర్ వస్తుందండి. వాటర్తో బాగా మగ్గిపోవాలి. మీకు గోంగూర మగ్గిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బాగా మగ్గిపోయింది. ఇలా రావాలండి కలర్. ఇలా వస్తే మనకి ఇది బాగా మగ్గిపోయినట్టు, ఫ్రై అయిపోయినట్టు. ఇలా మగ్గిపోయాక మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించాలండి. కొంచెం ప్యాన్కి అంటుకుంటూ ఉంటుంది. గోంగూరలో అసలు వాటర్ లేకుండా బాగా మగ్గిపోవాలండి. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే మనకి గోంగూర రెడీ అయిపోయిందని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది బాగా చల్లారాలి. ఈ లోపు అయితే మనకి పోపు చల్లారిపోయి ఉంటుంది కదండి, చూపిస్తున్నాను, చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మూత పెట్టేసానండి. మిక్సీ పట్టేసాక చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీస్తున్నాను. మిక్సీ పట్టేసానండి. చూడండి, పప్పులన్నీ కూడా బాగా నలిగిపోయాయి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి గోంగూర కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మగ్గించిన గోంగూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకుండా పట్టుకోవాలండి, అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒకవేళ మీకు మిక్సీ తిరగకుండా స్ట్రక్ అవుతే ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేసానండి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. చాలా సాఫ్ట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నేను అసలు వాటర్ వేయకుండానే మిక్సీ పట్టాను, అందుకే కొంచెం గట్టిగా చిక్కగా ఉందండి. ఇలా ఉంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బాక్స్లోకి తీసుకుందాము. బాక్స్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టుకోవాలి. ఏ పచ్చడికైనా చట్నీకైనా సరే రెడీ అయిపోయాక పోపు పెట్టుకుంటే దాని టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇక నేను పోపు కోసం పోపు గిన్నె పెట్టి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించాను. ఈ పోపునైతే బాగా ఫ్రై చేయాలండి. ఇవన్నీ కూడా వేసి ఫ్రై అయిపోయాక మనం పచ్చడిలో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇది వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తింటే ఇంకొంటుందండి, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ గోంగూర నిలవ పచ్చడి వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇది ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.